ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో నరకలోకాలు, ఆ నరకలోకాలు విధించే శిక్షలు మాట్లాడుకుంటూ ఉన్నాం. నిన్న వచ్చేసి నికృంతన అనే నరకం గురించి మాట్లాడాం. ముందు రౌరవం, ఆ తర్వాత మహారౌరవం. ఈరోజు అప్రతిష్టమనే నరకం. గరుత్మంతుడు చెప్తున్నారన్నమాట, అప్రతిష్టమనే పేరు గల ఇంకో నరకం ఉంది. అక్కడ పడే పాపులు అసహ్య దుఃఖాలను అనుభవిస్తారు. అంటే దుఃఖాల్లో కూడా ఘోరాతి ఘోరమైనటువంటి అన్నట్టు. వీరు దారుణ దుఃఖం పాలగడకు కారణం అంత ఘోరమైన దుఃఖాల్లో కూడా దారుణ దారుణమైన ఎందుకురా బాబు ఏంటంటే, అక్కడ ఒక చక్రం ఉండిద్దట, దానిపైన ఒక గిలకుండిద్దట. పాపులని ఆ చక్రం పైన కట్టిపడేస్తారట. చక్రం తిరిగినప్పుడల్లా ఆ పైనుంచి వచ్చి బల్యాలు పస పస కస కస దిగుతాయట. ఎలా అసంఖ్యాకంగా, ఎంత అంటే ఆ చక్రం తిరుగుతూనే ఉంటుంది, పైనుంచి వచ్చి బా బల్యాలు పడుతూనే ఉన్నాయి. అంటే బల్యాలు అంటే బడిసెలు అంటారే అటువంటివి అనుకోండి, గుచ్చుకుంటారు. ఎంతగా అంటే నీ శరీరంలో ఉన్నటువంటి అన్ని రంధ్రాల నుంచి కూడా రక్తం కారుతూ ఉండిద్దట. బాబోయ్, బాడీ అంతా కూడా ఇక రక్తంతో తడిసిపోవటం ఇంకంతే. మామూలుగా చచ్చిపోవాలి, ఆల్రెడీ చచ్చేది నువ్వు ఆడికి వెళ్ళావు కాబట్టి ఏంటి, నీ ఆత్మను బతికుంటుంది, నీ ఆత్మ లైవ్ అన్నట్టు. ఆ బాడీ ఏదైతే నీకు ఇచ్చారో అది శిక్షల కోసం అన్నట్టు, నువ్వు ఆ నొప్పిని ఫీల్ అవ్వాలన్నట్టు. ఇది అప్రతిష్టమనే పేరు గల నరకం, అందులో వేసే శిక్షలు. రేపు అసిపత్రవనమనే నరకం, అదేంటో రేపు డిస్కస్ చేద్దాం.